తైవాన్లో మరోసారి భూకంపం సంభవించింది. బుధవారం ఉదయం రాజధాని తైపీలోని పలు ప్రాంతాల్లో కొన్ని క్షణాల పాటు భూమి కంపించింది. దీంతో ప్రజలు హడలిపోయారు. ఒక్కసారిగా ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు ప్రాణాలు కాపాడుకోవడానికి. భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ ఎనిమిది ఉన్నట్లు తైవాన్ సెంట్రల్ వెదర్ అడ్మినిస్ట్రేషన్ పేర్కొంది. ఈశాన్య తీరంలోని ఇలాన్ నగరానికి ఆగ్నేయంగా ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో, అలాగే భూమికి అరవై తొమ్మిది కిలోమీటర్ల లోతులో ఈ భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు తెలిపింది. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని వెల్లడించింది. కాగా ఈ నెల మూడు నాలుగు తేదీల్లో కూడా తైవాన్లో భూకంపాలు వచ్చిన విషయం మనం అందరం కూడా చూసాం. అయితే ఈ దేశ చరిత్రలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అతి పెద్ద భూకంపం సంభవించింది. ఈ ఘటనలో దాదాపుగా అప్పుడు రెండు వేల నాలుగు వందల పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు. వందలాది భవనాలు ధ్వంసమయ్యాయి. నాటి నుంచి అక్కడి ప్రభుత్వం నిత్యం ప్రజల్లో భూకంపాలపై అవగాహన కల్పిస్తూనే ఉంటోంది.